సంఘం అంటే ఆయన శరీరం అన్నప్పుడు, మనమంతా శరీరములో అవయవాలమైనప్పుడు ఒక్కసారి మన శరీరాన్ని మనం చూసుకుంటే మన శరీరంలో ఏ ఒక్క అవయవమైనా ఇంకొక అవయవాన్ని చూసుకొని ఏమైనా గర్విస్తుంటామా? లేదు కదా. ఏమండి, కాళ్ళను చూసుకొని చేతులు అసహించుకోవటం, చేతులు చూసుకొని కాళ్ళను చి అని అనుకోవటం, లేదా కాళ్ళు చేతులు చూసుకొని కళ్ళను అసహించుకోవటం, ఇలా ఏమైనా ఉంటుందా? లేదు కదా. మరి అటువంటి నీ సహోదరుడు నువ్వు ద్వేషిస్తున్నావు అంటే, నీ సహోదరుడు వేస్ట్ అంటున్నావు అంటే, అతన్ని నీచంగా నువ్వు ఎంచుతున్నావు అంటే అతను ఎవరు తెలుసా? అతను నువ్వు ఏ శరీరంలో అవయవంగా ఉన్నావో అతను కూడా శరీరంలో అవయవం. మనమందరము క్రీస్తు సంఘం అనే శరీరంలో ఒక్కొక్కరు ఒక్కొక్క అవయవం అయినప్పుడు నీ శరీరంలో ఉన్న అవయవాలను నువ్వు ఎలా ద్వేషించవో, నీ శరీరంలో ఉన్న అవయవాలను నువ్వు ఎలా అసహించుకోవో, నీ శరీరంలో ఉన్న అవయవాల మీద సెటైర్లు వేసుకుంటావా? చి, ఈ చెయ్యిట్రా ఇంత చండాలంగా ఉంది అనుకుంటావా? నీ చెయ్యిని చూసుకొని ఈ చెవులేట్రా ఇంత ఇలా అయిపోయా అనుకో, నీ అవయవాలను చూసుకొని అలా మాట్లాడుకుంటావా? మరి నీ శరీరంలో ఉన్న నీ అవయవాలలో ఏ ఒక్క అవయవాన్ని చూసుకొని నీచంగా అసహ్యంగా మాట్లాడుకున్న నువ్వు మరి సహోదరుని కోసం మాట్లాడుతున్నావు అని అంటే ఆ సహోదరుడు ఎవరు అనుకుంటున్నావు? అతను క్రీస్తు సంఘం అనే శరీరములో అతను ఒక అవయవం. నువ్వు ఆ సహోదరుని కోసం మాట్లాడుతున్నావు అని అంటే నీ శరీరాన్ని నువ్వు అసహించుకున్నట్లే, నీ శరీరాన్ని ద్వేషించినట్లే.